మద్యం కుంభకోణం కేసులో అరెస్టై రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్న వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఆయన తండ్రి, మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి శుక్రవారం ములాఖాతులో కలిసి మాట్లాడారు.
అనంతరం సెంట్రల్ జైలు వద్ద మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తమ కుటుంబం పట్ల చాలా దారుణమైన కక్ష సాధింపులు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంత కక్ష సాధింపు చేస్తున్న కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రతిఫలం అనుభవించక తప్పదని హెచ్చరించారు. కోర్టు ఆదేశించినా ఎటువంటి సౌకర్యాలు కల్పించడం లేదని, పోలీసులను అడ్డుపెట్టుకుని నాయకులు కార్యకర్తల్ని రానివ్వకుండా బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం దారుణమని తెలిపారు. చంద్రబాబు ఇదే జైల్లో శిక్ష అనుభవించారని, అందుకే తమపై ఇంత కక్ష సాధిస్తున్నారని అన్నారు. మిథున్ రెడ్డి చాలా ధైర్యంగా ఉన్నారని, త్వరలోనే బెయిల్పై బయటకొచ్చి మరింత ఉత్సాహంగా పనిచేస్తారని చెప్పారు. ఆయన వెంట మాజీ ఎంపీ మార్గాని భరత్, వైసీపీ యువజన నాయకుడు జక్కంపూడి గణేష్, తలారి వెంకట్రావు, మార్తి లక్ష్మీ, దూడల త్రినాథ్, కానుబోయిన సాగర్ తదితరులు ఉన్నారు.
ప్రత్యక్షంగా మీరందరూ మీడియా వారు మీరే చూడొచ్చు. గతంలో నేను వచ్చేప్పుడు మీడియా పాయింట్ ఎక్కడున్నది, ఈరోజు మీడియా పాయింట్ ఎక్కడుంది, ఈ బారికేడ్స్ అన్నీ గతంలో ఉన్నాయా లేదా, ఇవి చూస్తేనే అర్థమవుతుంది ఎంత కక్ష సాధింపుగా వ్యవహారం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం అని చెప్పి. తప్పనిసరిగా ఇంత కక్షపూరితంగా వ్యవహారం చేసే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలిసే విధంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి ఈ విధంగా వ్యవహారం చేస్తే గతంలో ఆయన అరెస్ట్ అయినప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఆయనకు ఏ విధంగా ఇక్కడ ఇదే జైల్లో మర్యాదలు జరిగాయి, ఈరోజు ఏ విధంగా ఇంత కక్షపూని వ్యవహారం చేస్తూ ఉన్నారు జైలు సిబ్బంది కానీ బయట పోలీసులు కానీ అందరూ కూడా చాలా కక్షపూరితంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇది ఒక ప్రభుత్వం చేయాల్సింది కాదు, కానీ ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి తప్పనిసరిగా ప్రతిఫలం తీర్చుకోక తప్పదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే బాగానే ఉన్నాడు, ధైర్యంగానే ఉన్నాడు,
ఆయనకు వసతులు కల్పించడంలో కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు వెళ్తుంది.
పాటించడం లేదు. ఆయన ఆ కోర్టులో ఇచ్చిన ఏవి కూడా పూర్తి స్థాయిలో అక్కడ అమలు కావడం లేదు. మరి దానికి కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలా? మరి మాకైతే పశ్చాత్తాపం లేదు, ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆరోగ్యంగా ఆయన బాగానే ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. తప్పకుండా బెయిల్ వచ్చిన తర్వాత తిరిగి ప్రజా జీవితంలో అంతకంటే ఎక్కువగా, గతంలో కంటే ఎక్కువగా రాణిస్తాడని చెప్పి భావిస్తూ ఉన్నాను.